రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమమైన డివిజన్ సభను రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 25వ డివిజన్లో ఏర్పాటు చేయగా, డివిజన్ కాంగ్రెస్ నాయకులు దాసరి సాంబమూర్తి ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ప్రజల వద్దకే పాలనా విధానాన్ని ఈ సభ ద్వారా నిర్వహిస్తున్నామని, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ చేరేలాగా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని, ఈ ప్రక్రియ నిరంతరం ఉంటుందని వారు పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆదేశానుసారం 25వ స్థానిక 25వ డివిజన్లో ఇందిరమ్మ ఇండ్ల కోసానికి కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా గురించి డివిజన్ సభ ఏర్పాటు చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా పేదలను విస్మరించి కనీసం రేషన్ కార్డు కూడా ఇవ్వలేని దుస్థితిలో గత ప్రభుత్వాలు ఉంటే, వచ్చిన వెంటనే ప్రతి అర్హుడైన ప్రతి పేదవానికి ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ ఫలాలు అనే ఉద్దేశంతో ప్రప్రథమంగా గతంలో ఎన్నో సంక్షేమ ఫలాలు ప్రకటించిన గత 21 తారీఖు నుండి ఇప్పుడు గ్రామ సభలు, డివిజన్ సభలు నిర్వహించి అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వడానికి మా ప్రభుత్వం ముందరికొచ్చింది. అందులో మా రాజ్ ఠాకూర్ గారు, ఎమ్మెల్యే గారు మా కార్యకర్తల్ని ప్రతి ఒక్క పేదవాని దగ్గరకు పోయి గుర్తించి వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకోవాలని వారు చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారం డివిజన్ పూర్వ 45వ డివిజన్ కార్పొరేటర్ దాసరి ఉమాదేవి గారు మరియు మేము మా పార్టీ కాంగ్రెస్ నాయకులు డివిజన్ లో ప్రతి ఒక్కరి దగ్గర నుండి అప్లికేషన్లు చేరవేస్తున్నాము. ఇప్పుడే కొన్ని ప్రకటించడం జరిగింది. మరియు అందులో రాని వాళ్ళు కూడా ఇచ్చి ఎలాంటి ఆందోళన చెందకుండా మళ్ళీ అప్లికేషన్ ఇస్తే ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్తున్నారు అధికారులు. నెక్స్ట్ అతి త్వరలో వారికి కూడా ఇచ్చడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.